వికారాబాద్ జిల్లా తాండూరు కందికి రికార్డు ధర పలుకుతోంది. క్వింటాలుకు పదివేల నుండి పదకొండు వేల వరకు ధర పలుకుతోంది. ఈ వానాకాలం సీజన్లో సుమారు ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షల ఎకరాల్లో కంది పంట సాగు చేశారు. ఎనిమిది నుండి పది లక్షల క్వింటాళ్ల వరకు కంది ఉత్పత్తులు మార్కెట్కు వస్తాయని అంచనా. తాండూరు కందికి ఇటీవలే భౌగోళిక గుర్తింపు కూడా వచ్చింది. తాండూరు కందికి డిమాండ్ పెరగడానికి ఇది కూడా ఒక కారణమని రైతులు, వ్యాపారులు చెబుతున్నారు. తాండూరు పరిధిలోని నేల స్వభావం, నేలలోని పోషకాలు, వాతావరణ పరిస్థితులు, సాంప్రదాయ ఆధునిక మేళవింపు పద్ధతులతో ఇక్కడి కందికి ప్రత్యేక గుర్తింపు లభించింది.
తాండూరు కందిపప్పు అనేది ప్రపంచ దేశం లోపల ఎంతో ప్రసిద్ధిగాంచినది. ఇది ప్రతి ఒక్క ప్రజలకు, పప్పు తినే వాళ్లకు కా తాండూరు కందిపప్పు యొక్క టేస్ట్ ఏంది, దాని విశిష్టత ఏంది అందరికీ తెలుసు. ఈ మధ్యన ప్రభుత్వము భౌగోళికంగా గుర్తింపు చేసి ఇది జీ ట్యాగ్ అనేది ఏర్పాటు చేసింది. ఇంకా జీ ట్యాగ్ ఇవ్వలేదు. ప్రపంచం ఇప్పుడు గుర్తించింది. కానీ మన ప్రజలు అనేది తాండూరు పప్పుకు తాండూరు బండలు, తాండూరు పప్పు అని ఎంతో ప్రసిద్ధిగాంచింది. దీంట్లో ఉన్నన్ని విటమిన్స్ ఏ ఏరియాలో ఉన్న పప్పులో కూడా ఇన్ని మినరల్స్ అనేది లేవు. ఈ జియో ట్యాగ్ ఇట్లా వర్తి ఇస్తే ఇంకా తాండూరు పప్పు ఇంకా ఫేమస్ అయ్యి రైతులకు మంచి గిట్టుబాటు ధర కానీకే అవకాశం ఉంది.
ముఖ్యంగా తాండూరు కందిపప్పుకు స్పెషల్ ఏంటిదంటే మనం ఉన్న సరౌండింగ్ భూములలో మినరల్సే కానీ దాని ద్వారా తాండూరు కందిపప్పు చాలా మంచి గుర్తింపు ఉంది. ఈ పప్పు తిన్న టేస్ట్ను వేరే ఏ పప్పు తిన్నా కూడా రాదు. ఎక్కడ విదేశీ అంటే వేరే ప్రాంతాల పప్పు తిన్నా కూడా ఈ టేస్ట్ ఉండదని భావనతోని మా తాండూరు కందిపప్పుకు ఒక గుర్తింపు వచ్చింది. భౌగోళికంగా ట్యాగ్ ఇవ్వాలని, ఇంకా ట్యాగ్ రాలేదు, రావచ్చు. ఒకవేళ అదే వస్తే తాండూరు కందిపప్పు.